Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ అండ్ జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలు కనుక మనం గమనించినట్లయితే ప్రధానంగా డిఎస్సి అండ్ టెట్ గురించి ఎక్కువ రావడం జరిగింది. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు డిఎస్సికి టెట్ గండం అంటూ మనకు నమస్తే తెలంగాణ నుంచి అప్డేట్ చూడొచ్చు. ఇటీవల డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన వారికి ఇప్పుడు అవకాశాల గల్లంతో ఇక్కడ చూడొచ్చు. మనకు పెద్ద ఎత్తున 11,000 పోస్టులతో మెగా డిఎస్సి అయితే విడుదలైంది కాదు కాబట్టి సో మళ్ళీ ఎప్పుడు వస్తుందో రాదో కాబట్టి ఇప్పుడే టెట్ నిర్వహించాలని డిమాండ్ అయితే చాలా వరకు వస్తుంది. సో గతంలో క్వాలిఫై కాని వారికి కూడా నో ఛాన్స్, అభ్యర్థుల నోట్ల మట్టి కొట్టిన సర్కార్ టెట్ నిర్వహించాలంటూ డిమాండ్లు, నిరుద్యోగుల ఆందోళన బాట అంటూ మనకు నమస్తే తెలంగాణ నుంచి అప్డేట్ అయితే చూడవచ్చు. సో టోటల్ డీటెయిల్స్ లోకి వెళ్ళినట్టయితే మెగా డిఎస్సికి పోటీ పడుతున్న పలువురు అభ్యర్థులకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ గండం అయితే పొంచి ఉంది. సో డిఎస్సికి ముందు టెట్ నిర్వహించకపోవడంతో టీచర్ కొలువులపై ఆశలు వదులుకునే పరిస్థితి అయితే తలెత్తినట్టుగా దీంట్లో ఇచ్చారు. సో టెట్ నిర్వహిస్తే మనకు డిఎస్సికి సంబంధించిన నియామకాలు చాలా డిలే అవుతుందని అయితే మనకు అధికారులు టెట్కు సంబంధించిన కార్యాచరణ పక్కన పెట్టేసినట్టుగా చూడవచ్చు. సో ముఖ్యంగా ఇటీవల డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన వారు ఈ రెండు కోర్సుల్లో ఫైనల్ ఇయర్లో ఉన్నవారు కూడా టెట్ లేకపోవడంతో డిఎస్సికి హాజరయ్యే అవకాశాన్ని కోల్పోతున్నారు. సో గతంలో క్వాలిఫై కాక మరో ఛాన్స్ కోసం వేచి చూస్తున్న వారి పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం కూడా పిడుగుపాట్ల పరిణమించిందంటూ మనం చూడవచ్చు. సో మనకు గతంలో ముఖ్యమంత్రి గారు మొన్న సమీక్షలో కూడా సంవత్సరానికి 2 సార్లు టెట్ నిర్వహించాలని కూడా నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా చూడవచ్చు. కానీ 11,000కు సంబంధించిన మెగా డిఎస్సి కంప్లీట్ అయిపోయినాక టెట్ నిర్వహించిన ఉపయోగం కూడా ఉండదు. తర్వాత మళ్ళీ ఇంతే పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయో లేదో తెలియదు కాబట్టి సో వారి కోసమైనా కొంతవరకు అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో కొంతమందికి ఏజ్ కూడా అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కంటిన్యూషన్ చూడొచ్చు, డిఎస్సికి టెట్ కండమంటూ. సో ఇటీవల 11,062 టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి పేరుతో నోటిఫికేషన్ విడుదల చేసిన సర్కారు అయితే డిఎస్సికి ముందు టెట్ నిర్వహించేవారు, కానీ ఇప్పుడు టెట్ లేకుండా డిఎస్సి నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. సో దీంతో గతంలో టెట్ రాసి క్వాలిఫై కాని వారు, ఇటీవలి కాలంలో డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన వారు కూడా తమకు అవకాశం కల్పించాలని వాళ్ళు అయితే ఎక్కినట్టుగా దీంట్లో ఇచ్చారు. సో మనకు డిఈడ్ బీఈడ్ పూర్తి చేసిన వరకు టెట్ లేకపోవడంతో వారు అప్లికేషన్కు నోచుకోవట్లేదని అయితే దీంట్లో చూడవచ్చు. మనకు ఇంకొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు, మనకు ఇంతకన్నా అన్యాయం ఉంటుందా అంటూ. సో అదేవిధంగా మనకు BEd final year final semester చదువుతున్న వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే మనకు దాంట్లో ఇచ్చారు. నోటిఫికేషన్లో కూడా ఉంది ఇది. సో డిఎడ్ రెండో సంవత్సరంలోని వారు సెకండ్ గ్రేడ్, అదేవిధంగా సెకండరీ గ్రేడ్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాటికి అన్ని రకాల అర్హతలు వాళ్ళైతే కంప్లీట్ అయ్యాలని అయితే దాంట్లో నియమం కూడా పెట్టారు. సో అదేవిధంగా మనకు టెట్ విషయానికి వచ్చేసరికి టెట్లో అర్హత సాధించాలని నిబంధనలు పేర్కొన్నారు. సో దీనికి సంబంధించిన టెట్ స్కోర్ను కూడా మనకు అప్లికేషన్ అడుగుతున్నారు. సో కాబట్టి రెండింటికి పొంతన లేదు, దీంట్లో కొంతవరకు ప్రణాళిక లోపం జరిగిందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించిన నిర్ణయం కూడా తీసుకోవాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు మనకు. సో ప్రధానంగా మనకు 3.5 లక్షల మంది అయితే ఇప్పటి వరకు టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా 1.5 లక్షల మంది వరకు అయితే టెట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కోసమైనా టెట్ నిర్వహించాలని అయితే డిమాండ్ అయితే బలంగా వినిపిస్తుంది. సో వాళ్ళ యొక్క డిమాండ్స్ కనుక మనం ఇక్కడ చూడొచ్చు. సో గతంలో టెట్ ఉత్తీర్ణత శాతం తక్కువగా ఉంది, అనేక మంది ఉత్తీర్ణత సాధించలేకపోయారు. ఈ దృష్ట్యా టెట్ను అయితే తప్పకుండా నిర్వహించాలనేది ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా మనకు ప్రభుత్వం ఇటీవల వయోపరిమితిని 46 ఏళ్లకు పెంచింది. మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తుందన్న నమ్మకం లేదు. అప్పటికే వయోపరిమితి పూర్తవుతుంది కనుక ఇప్పుడే వారికి అవకాశం అయితే కల్పించాలని అయితే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ చూసినట్టయితే అవకాశం ఉంటే టెట్ డిఎస్సిని రెండింటిని ఒకేసారి నిర్వహించాలని వాళ్ళు డిమాండ్ అయితే చేస్తున్నారు. సో టెట్ డిఎస్సికి సంబంధించి చూసినట్టయితే టెట్ మొదట నిర్వహించాలి. సో దానివల్ల డిఎస్సి అయితే డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో అధికారులు ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సేమ్ అప్డేట్ ఆంధ్రప్రభ నుంచి చూడొచ్చు. సీఎం సారు మాకు అవకాశం ఇవ్వండి అంటూ టెట్ నిర్వహించి డిఎస్సి పరీక్ష పెట్టండి, పోస్టులు భారీగా ఉండడంతో టెట్ పెట్టాలంటున్న అభ్యర్థులు టెట్లో అర్హత సాధించని వారు ఇంకా లక్షన్నర పైనే ఉన్నట్టుగా అయితే మనకు మీద చర్చించిన అంశాన్ని ఇక్కడ సేమ్ అప్డేట్ ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు డిఎస్సి దరఖాస్తుల్లో ఎడిట్ ఆప్షన్ అంటూ చూడొచ్చు. మనకు పాత నోటిఫికేషన్ అప్లై చేసిన వరకు ఏ యొక్క ఆప్షన్ అయితే ఎనేబుల్ అయితే చేశారు. డిఎస్సి దరఖాస్తులను ఎడిట్ చేసుకునే అవకాశాన్ని విదేశాఖ కల్పించింది. గతంలో దరఖాస్తు చేసుకున్న వారు తమ దరఖాస్తును సవరించుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. సో గతంలో తమ సొంత జిల్లాల్లో పోస్టులు లేకపోవడంతో వాళ్ళు ఇతర జిల్లాల్లో ఓపెన్ కోటా ఉద్యోగాల కోసం అయితే దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి సో తాజాగా 11,000కు సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది కాబట్టి సో పోస్టుల సంఖ్య భారీ సంఖ్యలో పెరిగింది. సో దీనివల్ల మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ చేసినట్టుగా చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 2008 డిఎస్సి బాధితులు అయితే ప్రజాభవన్ ముట్టడించిన అంశాన్ని ఇక్కడ మనకు ప్రధానంగా చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఉద్యోగ నియామకాల కేసుల్లో కోర్టులు అప్రమత్తంగా ఉండాలని మనకు సుప్రీంకోర్టు అయితే అన్ని కోర్టులకు సూచించింది. ప్రధానంగా మన తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క జాగ్రత్తలు సూచించినట్టుగానైతే దీంట్లో మనం గమనించవచ్చు. సో ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఉద్యోగ నియామకాల కేసులను విచారించినప్పుడు కోర్టులు అప్రమత్తంగా ఉండాలని సుప్రీంకోర్టు పేర్కొంది. So Telangana residential institutions recruitment board జరిపిన ఓ జూనియర్ లెక్చరర్ నియామకంలో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేస్తూ మంగళవారం ఇచ్చిన తీర్పులో జస్టిస్ ఏఎస్ బోపన్న, జస్టిస్ ఎంఎం సుందరేష్లతో కూడిన ధర్మాసనం న్యాయస్థానాలకు ఈ మేరకు సూచన అయితే ఇచ్చింది. సో కోర్టులు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది కాబట్టి నియామక ఏజెన్సీలు అమలు చేస్తున్న ప్రక్రియపై విచారించేటప్పుడు నెమ్మదిగా పరిశీలించాలని అయితే సూచించిన అంశాన్ని చూడవచ్చు. మనకి ఇదివరకే ఉద్యోగ నియామకాల్లో జాప్యం జరుగుతుందంటే సుప్రీంకోర్టు కూడా ఇంకా నెమ్మదిగా పరిశీలించాలని అయితే దీంట్లో సూచించిన అంశాన్ని మనం ప్రధానంగా చూడవచ్చు. సో దాని ప్రభావం ఎంతో మంది అభ్యర్థులపై పడుతుంది కాబట్టి వాటిని నెమ్మదిగానైతే పరిశీలించాలైతే పేర్కొన్న అంశాన్ని చూడవచ్చు. సో ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో కేసుకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. మనకు Telangana residential institutions recruitment board తన పరిధిలోని రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సొసైటీలోని జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీ కోసం 2018లో నోటిఫికేషన్ అయితే విడుదలైంది. 2018లో విడుదలైన నోటిఫికేషన్ను దానికి సంబంధించి వివాదం అయితే తలెత్తింది. సో ఆ వివాదం విషయంలో అయితే సుప్రీంకోర్టు ఈ రకంగా తీర్పు అయితే ఇచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆ 30,000 ఉద్యోగాలు కేసీఆర్ సృష్టి కాదా అంటూ మనకు నమస్తే తెలంగాణలో ఈ అప్డేట్ చూడవచ్చు. సో ఉద్యోగాల ఖాళీలపై శ్వేతపత్రం విడుదల చేయాలి, గుజరాత్ మోడల్ అంటే గోద్రాగా మార్చడం అంటూ ఇక్కడ ఒక పొలిటికల్ విమర్శ అయితే చేయడం జరిగింది. సో నిన్న మనకు ముఖ్యమంత్రి గారు 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు కదా. సో ఆ 30,000 ఉద్యోగాలు కేసీఆర్ గవర్నమెంట్ వేసినాయని ఈ సందర్భంగా ఆయన రిమైండ్ అయితే చేస్తున్నారు. సో ఇది కూడా నిజమే. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్టీసీలో జూనియర్ అసిస్టెంట్ల భర్తీకి లైన్ క్లియర్ అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఇది 2020లో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదలైంది. సో దీనికి సంబంధించి టీఎస్ఆర్టీసీలో జూనియర్ అసిస్టెంట్ల భర్తీకి లైన్ క్లియర్ అయింది. 4 ఏళ్ల కింద టీఎస్పీఎస్సీ నుంచి రిక్రూట్ అయిన 72 మంది జూనియర్ అసిస్టెంట్లకు గురువారం ఆర్టీసీ అధికారులు అయితే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వనున్నారు. సో దీనికి సంబంధించి బస్ భవన్కి వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవాలని వాళ్ళైతే కోరుతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నిరుద్యోగత భారతదేశంలో 3.1% అంటే ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. మనకు 15 ఏళ్ళు అంతకు మించిన వయసు ఉన్న శ్రామికుల్లో 2021లో 4.2% ఉంటే అదే 2022 కనుక చూసుకున్నట్టయితే 3.6%కి దిగొచ్చిందని చెప్తున్నారు. అదేవిధంగా 2023లో చూసుకున్నట్లయితే మనకు 3.1%గా ఉందంటూ మనకు జాతీయ నమూనా సర్వే సంస్థనైతే వెల్లడించినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు యువతకు ఉద్యోగ హక్కు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టనుందని మనకు ఇక్కడ అప్డేట్ చూడొచ్చు. ప్రశ్నపత్ర లీకేజీకి పాల్పడితే కఠిన శిక్షలు కూడా విధించనున్నట్టుగానైతే దీంట్లో ఇచ్చారు. మనకు ఆల్రెడీ మనకు పార్లమెంట్ ఒక బిల్లును కూడా ఆమోదించింది. సో కొత్త బిల్లును కూడా తీసుకొస్తామని మనకు కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మేము వస్తే పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ, ప్రస్తుతం అంతటా సామాజిక అన్యాయమే జరుగుతుంది, సామాజిక న్యాయం కూడా పాటిస్తామని అయితే ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారి అన్న మాటలు మనం చూడొచ్చు. సో అవి పొలిటికల్ అంశాలు మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు హారిజెంటల్ రిజర్వేషన్లు సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పుల ప్రకారమే అమలు చేస్తామని మన తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ చూసినట్లయితే సుప్రీంకోర్టు హైకోర్టులు ఇచ్చిన తీర్పుల ప్రకారమే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేస్తున్నామని ప్రభుత్వం ప్రకటించింది. సో హారిజెంటల్ రిజర్వేషన్ అమలు వల్ల మహిళలకు పురుషులకు సమాన అవకాశాలు దక్కుతాయని మహిళా శిశు సంక్షేమ శాఖ విడుదల చేసిన ప్రకటన తెలిపింది. సో మనకు కల్వకుంట్ల కవిత గారు అయితే మనకు జీవో నెంబర్ 3ను ఉపసంహరించుకోవాలి, దీనివల్ల మహిళలకు తక్కువ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి రోస్టర్ పాయింట్లు కేటాయించాలని ఆమె కోరుతున్న అంశాన్ని మనం గతంలో చర్చించాం. సో నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ప్రధానంగా హుగ్లీ నీటి అడుగున మెట్రో హైలైట్స్ అంటే చూడొచ్చు. ఇది ప్రధానంగా అడిగే అవకాశం అవుతుంది. అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా అయితే వచ్చింది. ఈ రోజు మనకు మోడీ గారు దీన్ని ప్రారంభించినారు. సో దీని యొక్క ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుంది, దీని పొడవు ఎంత, ఇదైతే టోటల్గా అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నది వచ్చేసి మనకు హుగ్లీ నది అడుగునైతే దీన్ని నిర్మించనున్నారు. సో ఎక్కడంటే హుగ్లీ నది కలకత్తాలో, పశ్చిమ బెంగాల్ రాజధాని కలకత్తాలో దేశంలోని తొలి నదీ గర్భ రైలు ప్రయాణం కోల్కతాలో నేడు ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం. సో దీన్ని అయితే మనకి ఎప్పుడు ప్రారంభించారంటే దీన్ని 2009లో అయితే దీన్ని ప్రారంభించినట్టుగా అయితే కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు దీనిలో డీటెయిల్స్కి వెళ్ళినట్లయితే మనకు భారత్లో తొలిసారిగా నీటి అడుగున నడిచే మెట్రో రైలు పరుగులు పెట్టేందుకు సర్వం సిద్ధమైంది. పశ్చిమ బెంగాల్ రాజధాని నగరమైన కోల్కతాలో నిర్మించిన తొలి అండర్ వాటర్ మెట్రో టన్నెల్ మార్గాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బుధవారం ప్రారంభించున్నారు. సో దీన్ని వచ్చేసి మనకు Calcutta east west metro corridor కింద రూపాయలు 160 కోట్ల వ్యయంతో దీన్ని నిర్మించారు. సో దీని టోటల్ పొడవు వచ్చేసి మనకు మొత్తం 16.6 కిలోమీటర్లు. సో ఈ యొక్క ఏ ఏ రైల్వే స్టేషన్ల మధ్య ఇది ప్రయాణిస్తుందంటే మనకు హౌడా మైదాన్ నుంచి ఎస్ప్లేనేడ్ స్టేషన్ల మధ్య 4.8 కిలోమీటర్లు ఉంటే దీంట్లో 520 మీటర్ల అండర్ వాటర్ టన్నెల్ అయితే ఉంటుంది. సో 520 మీటర్లు అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క టన్నెల్ మొత్తం పొడవు 520 మీటర్లు. హుగ్లీ నది అడుగునైతే దీన్ని నిర్మించారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి ఇది ఏ ఏ ప్రాంతాలను కలుపుతుంది, హౌడా మరియు హౌడా నుంచి సీల్డా వరకు అయితే ఇది ఈ రెండు ప్రాంతాలను అయితే కలుపుతుంది. స్టేషన్లు కూడా గుర్తుపెట్టుకోండి, హౌడా మైదాన్ నుంచి ఎస్ప్లేటెడ్ స్టేషన్ల మధ్యన అయితే దీన్ని నిర్మించారు. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు బ్రిటన్ అయితే మొదటిసారిగా అయితే ఈ అండర్ వాటర్ టన్నెల్ నిర్మించింది. సో దాని సరసన భారత్ కూడా చేరినట్టుగా ఇక్కడ చూడొచ్చు. మెట్రో టన్నెల్ లోపలికి నీరు చొచ్చుకురాకుండా 1.4 మీటర్ల వెడల్పాటి కాంక్రీట్ రింగులను కూడా అమర్చారు. సో ఇవి నీటిని పీల్చుకునే విధంగా హైడ్రోఫిలిక్ గాస్కెట్లు కూడా అమర్చినట్టుగా గమనించవచ్చు. ఈ తరహా సాంకేతికను యూరోస్టార్ అనే కంపెనీ లండన్ మరియు ప్యారిస్ నగరాల మధ్య రాకపోకల కోసం అయితే అభివృద్ధి చేసింది. ప్రతిష్టాత్మక హుగ్లీ అండర్ వాటర్ మెట్రో ప్రాజెక్టుతో భారత్ కూడా ఈ ఘనతను అయితే సొంతం చేసుకున్నట్టుగా గుర్తుపెట్టుకోండి. సో మెట్రో రైలు మధ్యలో ఆగితే దిగి నడుచుకుంటూ వెళ్ళే విధంగా కూడా ఇందులో సాంకేతికత అభివృద్ధి చేసినట్టుగా కూడా దీంట్లో మనం చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పంచ కుబేరుడు జెఫ్ బెజోస్ అంటే కూడా చూడొచ్చు. మనకు ఇది దీనికి సంబంధించి అండి, ఇది బ్లూంబర్గ్ బిలియనియర్స్ ఇండెక్స్ ప్రకారం ఇది జెఫ్ బెజోస్ సంపద వచ్చేసి $200 బిలియన్ కాగా ఎలాన్ మస్క్ సంపద వచ్చేసి 198 మిలియన్ డాలర్లతో ఈయన రెండవ స్థానంలోకి అయితే దిగిపోయినట్టుగా చూడొచ్చు. సో ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ మరోసారి రికార్డులకు ఎక్కారు. ఈయన గతంలో కూడా చాలాసార్లు మొదటి స్థానాన్ని అయితే ఆక్రమించుకున్నారు. తర్వాత ఈయన భార్యతో విడాకుల వల్ల భరణం చెల్లించాల్సి రావడంతో ఈయన అయితే స్థానం దిగజారిపోయింది. సో తాజాగా ఆయన వచ్చేసి బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం ఈయనైతే మళ్ళీ మొదటి స్థానానికి అయితే వచ్చినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో మనకు ఎలాన్ మస్క్ మొన్నటి వరకు అయితే ఉండేది టెస్లా కంపెనీ అధినేత. ఆయన షేర్లు అయితే సోమవారం 7% క్షీణించడంతో బిలియనీర్ల జాబితాలోకి మనకు మొదటి స్థానంలోకి ఈయనైతే వచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మన సంస్కృతి చిహ్నం చీర కట్టోటి అప్డేట్ చూడొచ్చు. మనకు శారీ వాకథాన్లో గవర్నర్ తమిళిసై. సో ఇది వచ్చేసి మనకు 2 రోజుల కిందటే మన ఛానల్లో అయితే అప్డేట్ అయితే చేశాను. సో ఇది అయితే ఎక్కడ జరిగిందండి, ఇది రాష్ట్రీయ సంస్కృతి మహోత్సవంలో భాగంగా ఈ శారీ వాకథాన్ అయితే నిర్వహించారు. సో దీనికి సంబంధించి ఇది ఎక్కడ జరిగింది, హైదరాబాద్లోని పీపుల్స్ ప్లాజా వేదికగా అయితే శారీ వాకథాన్ని నిర్వహించినట్టుగా అయితే మీరైతే గుర్తుపెట్టుకోండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దీన్ని అయితే నిర్వహించారు. సో ఈ యొక్క అప్డేట్ కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అబార్షన్ మహిళల రాజ్యాంగ హక్కు అంటూ మనకు ఫ్రాన్స్ పార్లమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. సో దీనికి సంబంధించిన ఆమోదం కూడా లభించింది. ఇటీవల మహిళల అబార్షన్కు సంబంధించి రాజ్యాంగ హక్కు అని ఏ దేశ పార్లమెంటు ఆమోదించిందని డైరెక్ట్ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఫ్రాన్స్కు సంబంధించి అని గుర్తు అయితే పెట్టుకోండి. నిన్ననే మనకు దీనికి సంబంధించి అప్డేట్ కూడా చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ వేసవి తీవ్రమైన అంటూ మనకు ప్రపంచ వాతావరణ సంస్థ ఒక రిపోర్ట్ అయితే ఇచ్చిందండి. సో ప్రస్తుత ఎల్నినో చాలా బలంగా ఉందని ప్రపంచ వాతావరణ సంస్థ మంగళవారం అయితే తెలిపింది. సో ఎల్నినో అంటే మనకు జాగ్రఫీలో వస్తుంది, మనకు పసిఫిక్ మహాసముద్రంలో ఒక ఉష్ణ ప్రవాహం. దీనివల్ల మనకు భారతదేశంలో అయితే వర్షాలు అయితే చాలా వరకు అయితే ఎఫెక్ట్ అయితే అవుతాయి. సో రానున్న కొద్ది నెలల్లోనూ వాతావరణ పోకడపై దీని ప్రభావం అయితే కొనసాగుతుందని వివరించింది. ఇప్పటి వరకు గమనించిన 5 బలమైన ఎల్నినోలలో కూడా ఇది ఒకటనైతే పేర్కొంది. సో ఈ ఏడాది మార్చి మే మధ్యలో ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో సాధారణం కన్నా ఎక్కువ ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. సో మనం కూడా గమనించాం ఇది. సో అత్యంత ఉష్ణమయ సంవత్సరంగా కూడా మనకు 2023 ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్గా అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆస్కార్కి సంబంధించండి ఫీల్డ్ ఆఫ్ డ్రీమ్ ఫార్మాట్లో ఆస్కార్ అవార్డులను ఈ సంవత్సరం ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చూడొచ్చు. మనకు ఫీల్డ్ ఆఫ్ డ్రీమ్స్ ఫార్మాట్ అంటే మాజీ గ్రహీతలు ఆస్కార్ అవార్డును గతంలో ఎవరు పొందారో వారి చేతనే ఈ సంవత్సరం అవార్డులు వారి చేతుల మీదుగా ఇవ్వడమే field of dreams format. So ఇదైతే ఈ విధానాన్ని ఈసారి తీసుకురావాలని వాళ్ళైతే అనుకుంటున్నారు. సో లాస్ట్ టైం మనకు వచ్చేసి 2009లో ఈ విధంగా అయితే ఇచ్చారు. సో మళ్ళీ అయితే తీసుకురావడానికి ఏర్పాట్లు చేసుకున్నట్టుగా అయితే దీంట్లో చూడవచ్చు. సో ఇవేంటి మనకు ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.